Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కేటీఆర్ ఆలోచన సరళి చాలామందికి అర్థం కావట్లా. అంటే ఆయన తీసుకునేటువంటి నిర్ణయాలు ముఖ్యంగా ఎందుకు తీసుకుంటున్నారు, రాజకీయంగా పరువు నష్టం దావా వేసి దాంతో పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారు అనేటువంటి మార్క్ ఆయన మీద పడిపోతుంది. సరే, కొండా సురేఖ చాలా వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలే చేశారు. దానికి సంబంధించి వాస్తవాలు ఏంటి, అవాస్తవాలు ఏంటి అనేది కోర్టు తేలుస్తుంది. ఎలాగో ఖచ్చితంగా విచారణ అనేది జరుగుతోంది. ఆవిడ మీద పరువు నష్టం దావేశారు, క్రిమినల్ ఛార్జెస్కి కూడా అవకాశం ఉంది. అందుకే ఆవిడ సైలెంట్గా ఉన్నారు ప్రస్తుతానికి, విచారణ జరుగుతోంది. ఇన్ఫ్యాక్ట్ నాగార్జున వాళ్ళ ఫ్యామిలీ కూడా దీనికి సంబంధించి పరువు నష్టం దావా చాలా గట్టిగానే వేయడం జరిగింది. అక్కడ వరకు ఓకే. ఈ విషయంలో కేటీఆర్కి క్లీన్ చిట్టా కాదా అనేది మనకి అనవసరం. ఆయన మీద ఇలా చేయడం అనేది నిజంగానే తప్పు కాబట్టి ఎవరు కూడా సమర్థించాల కొండా సురేఖని. కేటీఆర్ని కూడా సమర్థించే వాళ్ళు ఉన్నారు, సమర్థించని వాళ్ళు కూడా ఉన్నారు. అది వేరే విషయం. వాస్తవాలు అనేది బయటికి రావాలి కాబట్టి ఎందుకని ప్రభుత్వం ఆ విధంగా ముందుకెళ్ళట్లేదో తెలియదు. అయితే ఇక్కడ కేటీఆర్ ఆలోచన, కొండా సురేఖ మీద పరువు నష్టం దావా వేశారు, బాగానే ఉంది. ఇక విమర్శిస్తున్నారు అనేటువంటి పాయింట్తో మిగతా వాళ్ళందరి మీద కూడా పరువు నష్టం దావా వేసేస్తే ఎలా? బండి సంజయ్ సిట్ విచారణ ఎదుర్కొన్న తర్వాత ఏదైతే ఫోన్ ట్యాపింగ్ కేసు ఉందో విచారణ తర్వాత బయటకు వచ్చి మాట్లాడుతూ కేటీఆర్కి సంబంధించి ఇలా ఇంట్లో మొగుడు పెళ్ళం మాటలు కూడా విన్నారు, నేను నా భార్య మాట్లాడుకునేటువంటి మాటలు కూడా విన్నారు, ఇదేం దగులుబాజీతనం అన్నటువంటి విధంగా కాస్త సీరియస్గానే ఘాటు వ్యాఖ్యలు చేశారు ఫోన్ ట్యాపింగ్ అన్నటువంటి ఇష్యూని పెట్టుకొని. మరి అందులో కేటీఆర్కి సంబంధం ఉందా లేదా అంటే విచారణ జరుగుతోంది. విచారణ జరుగుతున్న నేపథ్యంలో అప్పుడున్నటువంటి పోలీస్ అధికారి వచ్చారు, వచ్చి విచారణ ఎదుర్కొంటున్నారు. ఎవరైతే మీడియా ప్రతినిధి ఉన్నారో, మీడియా ఓనర్, ఆయన కూడా రావడం జరిగింది. ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటపడుతూ వచ్చి అలాగే వాస్తవాల్ని ధ్వంసం చేయడం ఇదంతా కూడా జరిగింది. సో ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్ అనేది జరిగిందంటే కేటీఆర్ కూడా ఒకనొక సందర్భంలో మహా అయితే ఏం చేస్తాం, ఒకళ్ళిద్దరు ఏమైనా చేసి ఉండొచ్చు, పనికిమాలిన ఎదవలు ఉంటారు, అలాంటి వాళ్ళే ఒకళ్ళిద్దరు చేసి ఉండొచ్చేమో, మాకేం అవసరం మిగతా వాళ్ళందరూ చేయడానికంటూ ఆయన మాట్లాడినటువంటి మాటలు కూడా చాలా వివాదాస్పదమయ్యాయి అప్పట్లోనే, అందరికీ తెలిసిందే. సో ఇప్పుడు బండి సంజయ్ కూడా దీనికి సంబంధించి ఇదే మాట ఆయన మాట్లాడారు. సో దీనికి ఏదైతే మీడియా హౌస్లు ఆయన ఇచ్చినటువంటిది, ఆయన కేంద్ర మంత్రి ప్రోటోకాల్ అనేది ఉంటుంది, మీడియా హౌస్ బండి సంజయ్ది చూపించాలా వద్దా అనేటువంటి విషయం కేటీఆర్ ఎట్లా డిసైడ్ చేస్తారు? చేయలేరు కదా. మరి ఇప్పుడు ఆయనకి సంబంధించినటువంటి మీడియా కూడా ఉంది, మరి దాంట్లో వచ్చే వాటి మీద మిగతా వాళ్ళందరూ కూడా పరువు నష్టం దావాలు వేసుకుంటూ వెళ్తే కేటీఆర్ పరిస్థితి ఏంటి? సో బండి సంజయ్ మీద వేసేశారు, వేసేసి 10 కోట్ల రూపాయలు పరిహారం ఇవ్వాలి అంటే ktrbandisanjay చేసిన వ్యాఖ్యల యొక్క మొత్తం దాని వాల్యూ అంటే కేటీఆర్ పరువు 10 కోట్లు అని చెప్పారు. అలాగే క్షమాపణ కూడా చెప్పాలి. అలాగే మీడియా హౌసెస్ ఏవైతే ఉన్నాయో, ఏవైతే బండి సంజయ్ వ్యాఖ్యల్ని ప్రసారం చేశారో ఆ మీడియా, అలాగే సోషల్ మీడియా అందరి మీద ఇప్పుడు కోర్టులో ఆయన పిటిషన్ వేశారు. పరువు పోయింది నాది, నా పరువు తీసేలా వ్యాఖ్యానించారు, 10 కోట్లు ఇప్పించండి, వాళ్ళ మీద ఇచ్చేయండి అని చెప్పి.
మరి బండి సంజయ్ మాట్లాడినప్పుడు మీడియా హౌసెస్ అనేవి కవర్ చేస్తాయి, ఛానళ్ళు అనేవి కవర్ చేస్తాయి, సోషల్ మీడియాలోనే కానీ అన్నీ వస్తుంది. మరి మనం సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని చేసేటువంటి ప్రహసనం అంతా కూడా తెలిసిందే కదా, ఎవరెవరిని పెట్టుకుని చేశారు అనేది, ఏ విధంగా ప్రమోట్ చేసుకున్నారు అనేది. మరి అప్పుడు కేటీఆర్కి పరువు గురించి తెలియలేదా మిగతా వాళ్ళ మీద మాట్లాడినప్పుడు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని పట్టుకొని ఎటువంటి వ్యాఖ్యానం చేస్తున్నారు, ఎటువంటి భాష వాడుతున్నారు అనేది కూడా ఉంటుందిగా. మరి అప్పుడు రేవంత్ రెడ్డి కనుక పరువు నష్టం దావా వేస్తే కేటీఆర్ పరిస్థితి ఏంటి? ఒక ముఖ్యమంత్రిని ఈ విధంగా అన్నారు అని. సరే, రేవంత్ రెడ్డి అన్నాడంటే అక్కడ కేసీఆర్ మాట్లాడిన దానికి ఈయన కౌంటర్ ఇచ్చాడు, ఈయన ఇచ్చిన దానికి ఆయన కౌంటర్ ఇచ్చాడు, చెల్లుకు చెల్లు పోతాయి అనుకుందాం. మరి మిగతా వాళ్ళు ఎంతోమంది గురించి మాట్లాడారు కదా, దాన్ని మళ్ళీ దాన్ని కవర్ చేసుకోవడానికి ఏదో ఒక 2-3 ఇంటర్వ్యూలు న్యూట్రల్ మీడియాలో అన్నట్టుగా ఇవ్వడం, వెళ్ళి అక్కడికి వెళ్ళి నాకేం గొడవలు లేవు, నాకు ఎవరితో ఏం లేవు అన్నటువంటి చేశారు కదా. అలాగే మిగతా స్కామ్లన్నింటిలో కూడా ప్రధానంగా ఉన్నటువంటి పేరు బయటికి వినిపించకపోయినా వెనకాల ఉన్నది కేటీఆర్ అని చెప్పి చాలామంది వ్యాఖ్యానించారు. మరి ఆ రకంగా పోతే ఎంతోమంది మీద పెట్టుకుంటే వాళ్ళ రాష్ట్రంలో సగం మందికి పైచిలుకు పరువు నష్టం దావా వేయాలి. మరి అప్పుడు కేటీఆర్ ఏం చేయగలుగుతారు? సో ఇలాగా కేవలం ఇవే ఉన్నాయి. సో ఈ పిటిషన్లు వెయ్యాలి ఎవరన్నా ఈ రాజకీయ ఆరోపణలు ఎక్సెప్షనల్ కొండా సురేఖ చేసినటువంటి దాని మీద ఒకవేళ వాస్తవాలు బయట పడితే, ఎందుకంటే పెద్ద కుటుంబాలు పెద్ద వ్యవహారాలు కాబట్టి నాకు తెలిసి అది అవ్వదు డెఫినెట్గా. ఒకవేళ నిజంగానే అలాంటివి జరిగాయి అంటే కొండా సురేఖ లాంటి వాళ్ళు కూడా వేస్తే అప్పుడు కేటీఆర్కి ఏమవుతుంది? అలాగే ఇప్పుడు బండి సంజయ్ చేసిన ఆరోపణలకి వాస్తవాలు బయటకు వస్తే, ఇలా నిజంగానే కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్ చేయించాడు, ఫోన్ ట్యాపింగ్ చేయించి ఇలాగ ఇంతమంది ఆయన విన్నాడు ఇది అని చెప్పి చేస్తే అసలు కేటీఆర్ జీవితాంతం బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంటుందా టెలిగ్రాఫ్ చట్టం ప్రకారం, వ్యక్తిగత గోప్యత అన్నటువంటి దాని ప్రకారం? సో ఇటువంటి వ్యాఖ్యలు చేశారు కాబట్టి నేను పరువు నష్టం దావా వేస్తానంటే పరువు అనేది కేవలం కేటీఆర్కి మాత్రమే కాదు మిగతా వాళ్ళకి కూడా ఉంటుందనేది ఆయన గుర్తుపెట్టుకోవాలి అంటున్నారు చాలామంది రాజకీయ నేతలు కూడా. కేటీఆర్ ఏదో చిన్నపిల్లలాగా వేసుకుంటూ వెళ్తున్నాడు తప్పితే ఏం లేదు, ఆయన మీద పడేటువంటి పిటిషన్లకి కోర్టు చుట్టూ తిరగడమే సరిపోతుంది తప్ప సమాజంలో కూడా తిరగలేడు ఆయన అని కూడా చెప్తున్నారు. మరి ఈ పరువు నష్టం అనేటువంటి పాయింట్ని పక్కన పెట్టి వాస్తవంగా ఇందులో ఏం జరిగింది అనే దాని మీద ఫోకస్ చేస్తారా, ఆర్ఎల్స్ ఇలాగే ముందుకు వెళ్తారా? అది కేటీఆర్ డిసైడ్ చేసుకోవాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.